ఆలేరులో హత్య జరిగిన పన్నెండు గంటలలోపే పోలీసులు హత్య కేసును ఛేదించారు. నిందితులను అరెస్టు చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో పత్రికా విలేకరుల సమావేశంలో యాదాద్రి భువనగిరి జిల్లా డీసీపీ రాజేష్ చంద్ర మాట్లాడారు. ఆలేరులోని రంగనాయక వీధిలో తునికి మనెమ్మను ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు చంపి ఒంటిపై ఉన్న బంగారం గొలుసును రెండు తులాలన్నర కొంత నగదు దోచుకొని వెళ్లారు. జనగాం నుండి వస్తున్న కారు డ్రైవర్ వాహనాలను తనిఖీ చేస్తున్న పోలీసులు వారు గమనించి డ్రైవర్ తప్పించుకోవడానికి ప్రయత్నిస్తుండగా అనుమానంతో పోలీసు వారు అతన్ని పట్టుబడి చేసి విచారించారు. తనిఖీ చేయగా ఆలేరులో దొంగలించిన బంగారం మనెమ్మ గొంతు నులిమి తెచ్చుకున్నదని ఆ నిందితుడు తెలిపారు. ఆ నిందితులను పన్నెండు గంటలలోపే పట్టుకున్నందుకు సీఐ, ఎస్ఐలను డీసీపీ రాజేష్ చంద్ర అభినందించారు.
అందరికీ నమస్కారం. నిన్న ఆలేరు పోలీస్ స్టేషన్ పరిధిలో గల రంగనాయక్ కాలనీలో ఒక సస్పీషియస్ సర్కమ్స్టాన్సెస్లో ఒక వృద్ధురాలి మృతి జరిగింది. సుమారు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు లేడీ బెడ్ పైనే ఉండి అక్కడ చనిపోవడం జరిగింది. సో ఆవిడ మెడ్లోంచి కొంత గోల్డ్, ఆవిడ వద్ద కొంత క్యాష్ మిస్ అవడంతో ఆ ఇన్మేట్స్ కొంచెం డౌట్ వచ్చి వాళ్ళు పోలీస్కి ఇమ్మీడియట్గా హండ్రెడ్ డయల్ ద్వారా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. పోలీసు వెంటనే అక్కడ చేరుకొని మొత్తం వెరిఫై చేసి సీసీ కెమెరాల ఆధారంగా ఒక సస్పీషియస్ వ్యక్తి ఆ పరిసర ప్రాంతాల్లో తిరిగి ఆ ఇంట్లోకి వెళ్ళి ఒక నాలుగు నిమిషాల్లో మళ్ళీ బయటికి రావడం గమనించి అతన్ని మీద మొత్తం నిఘా పెట్టి ఈరోజు పట్టుకోవడం జరిగింది. ఈరోజు తను మళ్ళీ జనగాం నుంచి హైదరాబాద్ వెళ్ళే దారిలో తను పట్టుకోవడం జరిగింది. సో వివరాల్లోకి వెళ్తే ఈ ఎవరైతే ఈ సస్పెక్ట్ ఇప్పుడు అక్యూజ్డ్ దొరికాడో అతని పేరు శంకర్. ఇతను కూడా ఆ చనిపోయిన వృద్ధురాలికి దూరపు చుట్టమవుతాడు. అతను జనగాంలో డ్రైవర్ లాగా పనిచేస్తూ ఉంటాడు. అతను ఈ డబ్బు, ఈమె దగ్గర గోల్డ్ డబ్బు తీసుకోవాలని ఒక దురుద్దేశంతో ఆ లేడీ ఉన్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు వెళ్ళి ఆ లేడీ గొంతు పిసికి చంపి ఆవిడ మెడలో ఉన్న గోల్డ్, ఆమె దగ్గర ఉన్న క్యాష్ తీసుకుని అక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. అంతా కూడా నాలుగైదు నిమిషాల్లోనే మొత్తం అయిపోయింది. సో సీసీ కెమెరా ఆధారంగా మొత్తం కూడా ఫుటేజ్ మనకు దొరకడంతో అతను చేసిన క్రైమ్ కూడా బయటపడడం జరిగింది. సో ఈ క్రైమ్ గురించి తెలిసిన వెంటనే స్పెషల్ టీం ఫామ్ చేసిన ఏసీపీ గారికి, సిఐ గారికి అండ్ ఎస్హెచ్ఓ రజనీకాంత్ గారికి కూడా సిపి రాచకొండ గారి తరఫున, నా తరఫున కూడా అభినందనలు. అండ్ ఈ ఈ సా ఈ ప్రెస్ మీట్ ఆధార ముఖంగా కూడా అందరు కూడా మేము విన్నపిస్తున్నాం. ముఖ్యంగా ఈ ఎక్కడైతే ఏజ్ వాళ్ళు ఉంటారో ఐసోలేటెడ్గా ఉండకుండా, ఇప్పుడు ఈ లేడీని చూస్తే వాళ్ళ సొంత వాళ్ళు ఉన్నప్పటికీ కూడా కొంచెం ఐసోలేటెడ్గానే తన రూము, తన ఎంట్రన్స్ అవన్నీ కూడా కొంచెం ఐసోలేటెడ్గానే ఉంది. కొంచెం పట్టించుకోవడము, కొంచెం కేర్ లేకపోవడం వల్ల ఈ అఫెన్స్ జరగడానికి ఆస్కారం ఏర్పడింది. సో మీ ఇళ్లలో ఉన్న పెద్దవాళ్ళని జాగ్రత్తగా చూసుకోండి అండ్ వాళ్ళని మీతోనే ఉంచుకోండి. సపరేట్గా వాళ్ళకి సపరేట్ ఎంట్రన్స్ ఇచ్చేసి, చిన్న చిన్న గొడవలతోటి వాళ్ళు సపరేట్ ఎంట్రన్స్ పెట్టేసుకొని వాళ్ళని సపరేట్ ఉంచడం వల్ల ఏంటంటే ఇటువంటి దారుణాలు జరిగే అవకాశం ఉంటుంది. అండ్ మీరు సపరేట్ పెట్టిన విషయం ఖచ్చితంగా మీ చుట్ట వాళ్ళ చుట్టాలకు లేదా బయట వాళ్ళకు ఇంకెవరికైనా అఫెండర్స్కి తెలిసే అవకాశం ఉంటుంది. ఒంటరిగా ఉందని చెప్పేసి డబ్బు ఆశతోటి ఎంతటికైనా తెగించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రెస్ మీట్ ఆధార మీడియాతోటి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, అందరు కూడా కన్వే చేయండి. మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళని గౌరవించండి, వాళ్ళని మీ దగ్గరే పెట్టుకోండి, వాళ్ళని ఆలాపాలన చూసుకోండి. దాంతోపాటు వాళ్ళకి సపరేట్గా ఉంచేసి వాళ్ళని ఐసోలేటెడ్ పెట్టకండి. అండ్ ఇటువంటి క్రైమ్, ఇటువంటి దారుణమైన క్రైమ్ జరిగే ఒక ఆస్కారం వాళ్ళకి ఇవ్వదని పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున, రాచకొండ పోలీస్ తరఫున విన్నపం చేస్తున్నాము. ఈ క్రైమ్లో చాలా మంచి వర్క్ చేసిన H C Satyanarayana and P C Shekhar and Mahesh వీళ్ళందరికీ కూడా సిపి గారి తరఫున అభినందనలు అండ్ చిన్న రివార్డు కూడా ఇస్తున్నాము.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.